అందరికీ నమస్కారం అండి. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన గుత్తు బెండకాయ ఫ్రై చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఓ పావు కేజీ బెండకాయలు తీసుకుని నేను చూపించిన ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక బెండకాయని రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మధ్యకి కట్ చేసుకుని అగో ముక్కలు అలా నాలుగు నాలుగు ముక్కల కింద అలాగా పీలికల కింద చేసుకోవాలి. మధ్యలోకి గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో ఈ బెండకాయ కూడా అలాగే చేసుకోవాలండి. బెండకాయలు అన్నిటినీ నేను చూపించిన విధంగానే కట్ చేసుకోండి. అదిగోండి కట్ చేసుకున్నాను చూడండి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కాక ఒక యాభై గ్రాముల పెళ్ళిళ్ళు ఉంటాయండి, వేసుకుని వేగించుకోండి. దోరగా వేగించుకోండి. అవి తీసి మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి, వేపుకోండి. అవి కూడా దోరగా వేపుకొని మిక్సీ జార్లో తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసుకోండి. అవి కూడా వేపుకొని మిక్సీ జార్లో తీసుకోండి. తీసుకున్నాక ప్యాన్లో నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని అవి కూడా వేగించుకుని తీసుకోండి. వెల్లుల్లి వేసుకుని మిక్సీ పట్టుకోండి. మళ్ళీ తర్వాత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అవి చూడండి, ఆ మిక్సీని తీసుకుని బెండకాయల్లో అలా పెట్టుకోవాలండి. గుత్తి వంకాయకి ఎలా పెట్టుకుంటామో అలాగే బెండకాయలు కూడా పెట్టుకోవాలి. అన్ని బెండకాయలకి అలాగే పెట్టుకోవాలండి. చూడండి, మీకు పెట్టి చూపిస్తాను. అన్ని బెండకాయలకు కూడా అలాగే పెట్టుకోవాలండి. పెట్టుకుని ప్యాన్ పెట్టి ప్యాన్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు వేయాలి, వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకుని కలుపుకోండి. కలుపుకున్నాక ఒక ఎండుమిర్చి గిల్లుకుని వేసుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకులు వేసుకోండి. కలుపుకోండి. కలుపుకుని బెండకాయలు కూడా వేసేసుకుని మగ్గబెట్టి మగ్గిపోయాక కారం కొద్దిగా మసాలా వేసుకోండి. వేసుకుని కళాయి పెట్టుకోండి. మళ్ళీ మూత పెట్టుకోండి. రెండు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. తర్వాత మళ్ళీ మూత తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తుక బెండకాయ ఫ్రై. పిల్లలు పెద్దలు ఎంతో రుచిగా తింటారు నేను చెప్పిన విధంగా చేస్తే. చూడ్డానికి ఎలాగున్నా రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రై లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.